హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాము. ఇది ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ కట్ చేయొద్దని చెప్పినా కదా, వర్క్ చాలా డీప్ ఉంటుంది. మనం నెక్ కట్ చేసుకోకపోతే పెట్టేటప్పుడు ఇంత డీప్ వెళ్ళిపోతుంది ఈ క్లాత్ క్లోజ్ అయి. మనము ఓపెన్ చేసుకోవడం వల్ల మనం ఈ క్లాత్ అనేది డీప్ ఎక్కువ వద్దు అనుకునే వాళ్ళు ఈ క్లాత్ అనేది ఇలా వేసుకోవాలి. మీకు కూడా ఇవాళ వరకు డీప్ వేసి ఇచ్చారు కదా, మనం ఎలా చేయాలని అనుకుంటాం కదా, మనం ఇది కట్ చేసుకోవాలి మన మన మెజర్మెంట్ ప్రకారం. ఇది డీప్ అనిపిస్తే ఇక్కడ ఇక్కడ క్లోజ్ చేయొద్దు, ఇక్కడ డీప్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఈ క్లాత్ క్లోజ్ చేసుకోవచ్చు. ఇలాగా ఇట్లా క్లోజ్ అంటే ఒక కుట్టు వేసుకోవాలి కట్ చేసిన తర్వాత. నేను చూపిస్తాను, సింపుల్గా నెక్ కూడా వేయడం చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇది బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. చాలా మందికి వర్క్ బ్లౌజులు కుట్టాలంటే కొంచెం వర్క్ చేసిన తర్వాత ఎక్కువవుతుందో తక్కువ అవుతుందో అని టెన్షన్ పడుతుంటాము. అదేం లేదు, మీకు కొంచెం డీప్ లేదు కాబట్టి మనము నెక్కులో ఆ నెక్కుకి ఈ నెక్కుకు సెట్ కాకపోతే అది క్లోజ్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నుంచి మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసినాం, చుట్టూ డ్రా చేసినాను, ఇది పక్కకు పెట్టేసినాను, కట్ చేసి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ డ్రా చేసేద్దాం. ముందు భాగంలో హుక్స్ పట్టి నుంచి ఇలా డాట్ వేసుకున్నారు కదా, మనం కొంచెం చిన్న పెట్టుకుందాం. మీ వెడల్పు ఎక్కువ అయిపోయింది వాళ్ళకు, వెడల్పు ఎక్కువ కావడం వల్ల డాట్ వచ్చింది అని తగ్గించుకుందాం. నెక్ కూడా రౌండ్ నెస్లో మనకి ఈ నెక్ ఎంత ఉందో అంతే పెట్టుకోవాలి. వారికి వేసింది పెద్దగా ఉంటే మనం పెద్ద పెట్టుకుంటే పెద్దగా అయిపోతుంది నెక్. హుక్స్ పట్టి ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ హుక్స్ పట్టి ఎక్కడికి వచ్చిందో అది పెట్టుకొని మనం డాట్కి క్రాస్ పట్టికి ఒక ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇట్లా అందాజకి మీరు ఇట్లా పాయింట్స్ పెట్టుకున్నా సరే ఇది డాట్కి పోతుంది, ఇది క్రాస్ పట్టికి పోతుంది అని మైండ్లో ఫిక్స్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనం ఈ సంక పార్ట్లో నుంచి హాఫ్ ఇంచ్ తీయాలి. తీసేటప్పుడు చాలా మంది ఏం తప్పు చేస్తారంటే ఈ లైన్ బయటకు వస్తుంటారు. ఇట్లా ఇట్లా వచ్చి రావడం వల్ల మనకు నెక్కు గుంజినట్టు అయిపోతుంది ఇక్కడ ఫీటు పార్ట్ల. ఇట్లా కాకుండా బయటకు పోవద్దని ఈ బాక్స్ వేసుకోమంటున్నాను. ఇలాగా బ్యాక్ పార్ట్ వేసుకో, బ్యాక్ పార్ట్ నుంచి వేసుకొని ఈ లైన్కు బయటకు పోవద్దు. దానివల్ల లోతు కరెక్ట్ వస్తుంది, హాఫ్ ఇంచ్ డౌన్ అవుతుంది, మనకి ఇది బయటకు పోదు. మళ్ళీ ముందు భాగము షోల్డర్ జారకుండా భుజం జారకుండా ఇక్కడ ఒక పాయింట్ ఇలా తగ్గించుకోండి. ఈడ కూడా ఎక్కువ డీప్ అనిపించి డాట్ వేసుకున్నారు కదా, ఈడ కూడా ఇలా డా హుక్స్ పట్టి వేసుకుంటప్పుడైనా సరే ఇలా డా ఇట్లా క్రాస్ చేసుకోండి. ఇది కూడా మైనస్ టూ ఇంచెస్ చేసేసినాం. ఇప్పుడు ప్లస్ మనకి ఇది డాట్స్ది కావాలి. మనం డాట్ది కావాలన్నప్పుడు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇలా పెట్టేసుకొని చూసుకుంటాము, ఎక్కడ పెడతామో తెలియదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ పట్టుకుంటప్పుడు ఇట్లా పట్టేసుకొని ఇక్కడ పెట్టుకొని ఇలా డాట్ వేసుకుంటున్నారు. ఇక అది ఇక్కడ నుంచి ఎంత ఉండాలి మెజర్మెంట్, ఒక బెత్తడి మీద రెండు వేలు అంటే నాలుగు ఇంచులు ఉండాలి.
ఈ నాలుగు ఇంచుల దగ్గర మనకి డాట్ అనేది రావాలి, మిడిల్ డాట్. ఈ డాట్ మెజర్మెంట్ వచ్చి ఎక్కడ వస్తుందో అక్కడ చూసుకొని ఈ ప్లేస్లో దీని నుంచి కిందికి ఎంత ఉందో అంత చూసుకోవాలి. ఇలాగ చూసుకొని అప్పుడు మళ్ళీ ఈ లైన్ కలిపేటప్పుడు ఈ లైన్ కలిపిన తర్వాత ఇది ఒక్కటి ఇలాగా మనం కొంచెం స్ట్రేట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది ఇందులో కలిపేసి క్రాస్లో ఈ లైన్కి ఇది కలపండి. చాలామంది ఈ లైన్కు కలుపుతారు. ఈ లైన్కు కలపడం వల్ల ఇట్లా ఈ లైన్కు కలపడం వల్ల ఇది ఎక్కువైపోతుంది కదా. క్రాస్ పట్టేసినాక మనకి ఇక్కడ కుట్లకు సైడ్ కుట్లు వేసేటప్పుడు ఎక్కువ అవుతుంది. అది కాకుండా ఈ లైన్లకు కలపండి, అంటే ఇక్కడ నుంచి మనం ఈ కుట్టుకొచ్చే వరకు కలపండి. అందుకే ఈ లైన్ వేసుకోమంటాను. ఈ లైను ఈ లైను ఈ లైన్లు వేసుకోవడం వల్ల ఏం బెనిఫిటో తెలిసింది కదా. ముందు భాగం కట్ చేసేటప్పుడు కంపల్సరీ ఇలా డ్రా చేసుకొని స్టిచ్ చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా చాలా ఈజీ టిప్ తోటి బాగా యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంక ఇవన్నీ మీకు మన వీడియోలో చాలా సార్లు చెప్పినవి ఉన్నాయి, చూసుకోండి. మీకు ఏమైనా డౌట్ వస్తే మాకు కామెంట్ చేయండి. Okay, bye friends.